హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో రొయ్యలతో బిర్యానీ చక్క సింపుల్ అండ్ ఈజీగా ఒక పదిహేను నిమిషాల్లో చక్కగా తయారు చేసుకోవచ్చండి. అది ఎలాగో ఏంటో చూపిస్తాను. Anyway, welcome back my channel Mars garden world. First time నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం రొయ్యల బిర్యానీలోకి అల్లం, కొబ్బరి, వెల్లుల్లిపాయ, గసగసాలు అనమాట. ఇది కంపల్సరీ రొయ్యల బిర్యానీలో వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది గ్రైండ్ చేసి మనం పక్కన పెట్టుకుందాము. ఇలాగా మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మెత్తగా జ్యూస్ లాగా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఆనియన్స్ రెండు, ఇది వచ్చి బిర్యానీ ఆకు, జాజికాయ, జాపత్రి, లవంగాలు, చెక్క, షాజీరా ఇవన్నీ వేసుకుని రెండు యాలకులు కూడా వేసుకోవాలి. తర్వాత మనము రొయ్యల్ని క్లీన్ చేసుకొని ముందుగానే నేను ఇలాగ కొంచెం ఉప్పు పసుపు వేసి నూనె వేసి నీరంతా అయిపోయే వరకు ఉడికించి పక్కన తీసుకున్నానండి. ఇవైతే అర కేజీ రొయ్యలు తీసుకున్నాను. క్లీన్ చేసుకుని చక్కగా నీట్గా ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ముందుగా మనము రెండు గ్లాసులు బియ్యం అయితే తీసుకుంటున్నాము. అర కేజీ రొయ్యలకి రెండు గ్లాసుల నీళ్ళు తీసుకుని చక్కగా కడిగేసుకుని నానబెట్టుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసి ఓన్లీ నూనెతోటి చేసుకోవచ్చు. నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది. సో మీ ఇష్టం, అది ఆప్షనల్గా వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అనేది ఒక ఐదారు స్పూన్ల వరకు ఈ రెండు గ్లాసుల బియ్యానికి పడుతుంది. వేసుకున్న తర్వాత మనము అవి ఉంది కదా బిర్యానీ ఆకు, ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ వేసేసుకున్నాం అనమాట. వేసేసుకొని కొంచెం అంతా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు ఆ స్మెల్ వచ్చిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి నిలువుగా చీలికల్లాగా చేసుకుంటాం మనము. పచ్చిమిర్చి కూడా ఒక ఐదారు వేసుకోండి. స్పైసీ బాగా ఉంటేనే రొయ్యల బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. సో కాబట్టి స్పైసీ కోసం పచ్చిమిర్చి నేను ఒక ఐదారు వేసుకున్నాను. ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యలను కూడా యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనెలో ఒకసారి ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఆ నీరంతా పోయే వరకు వీటిని ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి అలా వేసేసుకొని ఒక నిమ్మ చెక్క అయితే పిండుకోవాలి. నిమ్మ చెక్క పిండుకున్న తర్వాత నేను ఇప్పుడు బిర్యానీలోకి సరిపడా సాల్ట్ అయితే వేసేస్తున్నానండి. రెండు స్పూన్లన్నర సాల్ట్ పడుతుంది, చూసుకొని అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఒక స్పూను వరకు ఒక స్పైసీకి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత చెక్క, లవంగాలు, ధనియాలు, జీరా పౌడర్ అనమాట. ఇది అన్నీ కలిపి పొడి చేసింది. ఇది కంపల్సరీ వేసుకోవాలి. రొయ్యల బిర్యానీ స్పైసీగా ఉంటుంది, అప్పుడు అప్పుడే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఈ మసాలాతో పాటు గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకున్నాము. వేసుకొని ఒక్క నిమిషం పాటు కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇలాగ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా పెట్టుకున్నాం కదండి గ్రైండ్ చేసుకొని గసగసాలు, కొబ్బరి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అది యాడ్ చేసేసుకుని అది నూనె అంతా తేలే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలాగా ఫ్రై చేసుకొని ఒకసారి బాగా రొయ్యలకి అదంతా పడుతుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది ఇది ఉడుకుతున్నప్పుడు. ఇలాగా చక్కగా నూనె సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని నూనె సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుని ఒక పావు స్పూన్ పసుపు వేసేసుకున్నాము. పసుపు వేస్తే దీనికి కలర్ అనేది బాగుంటుంది. తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ అన్నమాట వేసేసుకోవాలి. వీటిని చిట్టు ముత్యాల రైస్ అయినా వాడుకోవచ్చు, లేకపోతే బాస్మతి రైస్, నార్మల్ రైస్ ఏవైనా వాడుకోవచ్చు. ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా నీళ్ళు అనేది వేయాల్సి వస్తుంది. నార్మల్ రైస్ అయితే ఒకటికి రెండు వేసేసుకోండి, బాస్మతి రైస్ అయితే ఒకటికి ఒకటిన్నర సరిపోతుంది, చిట్టు ముత్యాల రైస్ అయితే ఒకటికి ఒకటిన్నర సరిపోతుంది అనమాట. ఆ విధంగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకుంటే మీకు బిర్యానీ పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. ఇప్పుడు నీళ్ళు సరిపడా వేసేసుకున్నాను నేను. వేసేసుకుని ఉప్పు అనేది మనం ఇంతకు ముందే వేసేసుకున్నాం కాబట్టి సరిపడా బిర్యానీ మొత్తానికి సరిపడా వేసేసుకున్నాము. ఒకవేళ ఇప్పుడు నీళ్ళు చూసుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు అనేది సరిపోకపోతే ఒకసారి అడ్జస్ట్ చేసి వేసుకుంటే మీకు తెలుస్తుంది అన్నమాట, సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు విజిల్లు వచ్చే వరకు బాస్మతి రైస్ అయితే ఒక విజిల్ పెట్టండి, నార్మల్ రైస్ అయితే రెండు విజిల్లు వచ్చే వరకు చేసుకున్నారు అంటే ఎంతో యమ్మీ యమ్మీగా స్పైసీ స్పైసీ రొయ్యల బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ కనుమ పండుగ రోజు చికెన్ బిర్యానీ కానీ, రొయ్యల బిర్యానీ కానీ, మటన్ బిర్యానీ కానీ ఇలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. చూసారు కదండి, యమ్మీ యమ్మీ రొయ్యల బిర్యానీ రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.